News. Visakha Atchutapuram సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో జరిగిన పేలుడు ఘటనలో పదిహేడు మంది మృత్యువాత పడగా ముప్పై ఐదు మందికి పైగా తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటన అచ్యుతాపురంలో రెండో అతిపెద్ద ప్రమాదంగా గుర్తించారు. అయితే ఎసెన్షియా ఫార్మా కంపెనీ ప్రమాదం భవన నిర్మాణ లోపంతో జరిగిందా, లేక డిజైన్ల లోపమే ఇంతటి ప్రమాదానికి కారణమా? సాల్వెంట్ పైపులు లీక్ అయ్యి ఏసీ గదిలో ప్యానెల్పై పడటం వలన ఇంత నష్టం జరిగిందా? అసలు ప్రమాద ఘటనపై మానిటరింగ్ కమిటీ దర్యాప్తులో ఏం తేలింది? Let's watch. Atchutapuram సెజ్లోని ఎసెన్షియా కంపెనీలో జరిగిన ఘోర దుర్ఘటనకు అందరికీ తెలిసిందే. అయితే ఈ మధ్యకాలంలో ఫార్మా కంపెనీలలో ప్రమాదాలు నిత్యకృతంగా మారాయి. అచ్యుతాపురం ఘటనలో పదిహేడు మంది మృతి చెందగా ముప్పై ఐదు మందికి పైగా గాయపడ్డారు. ఇంత అతిపెద్ద ప్రమాదానికి ఆ కంపెనీ డిజైన్ లోపంగా తెలుస్తుంది. ఈ విషయం ఫ్యాక్టరీని ఇన్స్పెక్టర్ విభాగం అధికారులను సైతం ఆశ్చర్యపరిచింది. భవన నిర్మాణంలో లోపాలున్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు. ఎసెన్షియా ఘటన తర్వాత అచ్యుతాపురం, పరవాడ ఫార్మా కంపెనీలను పరిశీలించి కొన్ని ఆశ్చర్యపోయే విషయాలు గుర్తించారు. సాధారణంగా ఇటువంటి కర్మాగారాల్లో సాల్వెంట్ పైపులు భవనం బయటకు ఉండేలా డిజైన్ చేస్తారు. పరవాడ, అచ్యుతాపురంలోని అనేక ఫార్మా రసాయన కంపెనీల్లో రియాక్టర్ నుంచి సాల్వెంట్ పైపులు భవనం బయట నుంచి పనిచేసేలా ఏర్పాటు చేశారు. ఒక ఎసెన్షియా కర్మాగారంలోని రియాక్టర్ నుంచి సాల్వెంట్ తీసుకువచ్చే పైపులు భవనంలోని ఏసీ గదిలోకి వచ్చేలా రూపొందించారు. ఇక భవనం లోపల పైపులు ఎలా ఏర్పాటు చేశారని ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ విభాగం వర్గాలు ఆశ్చర్యపోయాయి. దీంతో పైపులు లీకై ఏసీ గదిలో ప్యానెళ్లపై పడి ఆవిరి మేఘంగా మారి తర్వాత స్పార్క్ వచ్చి భారీ ప్రమాదం సంభవించిందని గుర్తించారు. ఇక లోపలికి అగ్నిమాపక సిబ్బంది కూడా వెళ్లే మార్గం లేకపోవడంతో ఎక్కువ నష్టం జరిగినట్లు అధికారులు భావిస్తున్నారు. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అధికారుల అంచనా ప్రకారం శిథిలాల తొలగింపు పూర్తి చేశాక మరిన్ని విషయాలు బయటపడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కంపెనీ ఇన్సూరెన్స్ అధికారులు పరిశీలించాక శిథిలాల తొలగింపు ప్రక్రియ పూర్తి చేస్తారు. ఆ తర్వాత ప్రభుత్వానికి పూర్తిగా నివేదిక ఇచ్చి కంపెనీ యాజమాన్యంపై చర్యలు తీసుకునేందుకు అధికారులు సిద్దమవుతున్నారు. అటు ఎసెన్షియా కంపెనీలో ఘటన తర్వాత పరవాడ, అచ్యుతాపురంలో అన్ని కంపెనీల నుంచి వివరాలు తీసుకుంటే సాల్వెంట్ పైపులు భవనం వెలుపల నుంచి ఏర్పాటు చేసినట్లు గుర్తించారు. ఈ నేపథ్యంలో ఎసెన్షియా కంపెనీకి సంబంధించి భవనం డిజైన్ రూపొందించిన వ్యక్తి లేదా సంస్థ ఎవరన్నది అన్వేషిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇంతటి ఘోర ప్రమాదానికి కారణమైన వ్యక్తులు లేదా సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని కార్మిక సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు. కంపెనీలను ఏర్పాటు చేసేటప్పుడు సమగ్ర పరిశీలన చేసి అనుమానతులు కావాలని అనుమతులు కావాలని కోరుతున్నారు. లేని పక్షంలో ఇలాంటి ఘటనలు పునరావృతమయ్యే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికైనా ప్రభుత్వాలు పూర్తి చిత్తశుద్ధితో సేఫ్టీ ఆడిటింగ్ నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఆ డిజైన్కి సంబంధించి ఏవైతే పైప్ లైన్లు ఉన్నాయో ఏసీ దానికి ఉంది, అక్కడే సాల్వెంట్ ఉంది. ఆ సాల్వెంట్ ప్యానల్ బోర్డు మీద పడింది. ప్యానల్ బోర్డు సంబంధించిన are and D department ఉన్న ప్రొడక్షన్ దాని మీద, రియాక్టర్ మీద దాని యొక్క ప్రభావం పడింది. మొత్తం కలిపి ఒక పెద్ద ప్రమాదం జరిగింది. ఇవన్నిటికీ కారణం డిజైన్, అందులోని అనుమానం ఏం లేదు. అదే సందర్భంలో యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎక్కడ ప్యానల్ బోర్డు ఉండాలి, అట్లాగే లిక్విడ్ ఎక్కడ ఉండాలి, are and D department ఎలా ఉండాలి, ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ ఎక్కడ ఉండాలి అనేది డిజైన్లో భాగంగా ఉండాలి. అది ఆరు నెలలకు ఒకసారి సేఫ్టీ ఆడిట్ జరగాలి. సేఫ్టీ ఆడిట్ జరగకపోవటం వల్లే ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి అనేది స్పష్టం. అదే కాకుండా ఇంత పెద్ద ప్రమాదానికి సంబంధించిన దానిలో ఇప్పుడు కూడా యాజమాన్యాన్ని అరెస్ట్ చేయకుండా నిర్లక్ష్య ధోరణితో ఉన్నారు. వాళ్ళ మీద పెట్టిన కేసులకు సంబంధించిన దానిలో కూడా నూట ఇరవై ఐదు ఏ, నూట ఇరవై ఐదు బి అని కేసులు పెట్టారు. అంటే దానికి సంబంధించిన వివరాలను తీస్తే ఒక సెక్షన్కి ఐదు సంవత్సరాలు, ఒక సెక్షన్కి మూడు సంవత్సరాలు, అంటే స్టేషన్ బయలు తీసుకొని వాళ్ళు బయట హోదా తిరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇది దీనికి సంబంధించిన దాంట్లో కూడా ఒక సమగ్రమైన పరిశీలన చేయాలి, సమగ్రమైన నివేదిక రావాలి. దానికి సంబంధించిన దాంట్లో ఎవరి పాత్ర ఎంత అనే దగ్గర కూడా ఉండాలి. యాజమాన్యం పాత్ర ఎంత ఉంది, అధికారుల పాత్ర ఎంత ఉంది, మొత్తం కలిపి ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి దీనికి సంబంధించిన దాంట్లో డిజైన్కి సంబంధించి బాగలేకపోతే ప్రారంభం నుండే దాని యొక్క అవరోధాలు కల్పించాలి. అది ఆ రకంగా ఉండడం వల్ల నష్టం అనేది కూడా చెప్పాలి.